ప్రపంచవ్యాప్తంగా Kalki సినిమా రిలీజ్ అయింది. తెలుగు ప్రేక్షకులు అయితే Kalki మానియాలో మునిగి తేలుతున్నారు. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పూనకాలు వచ్చేస్తున్నాయి వాళ్ళకి తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల దగ్గర. హైదరాబాద్, విజయవాడ, విశాఖల్లో ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు తెల్లవారుజాము నుంచే. అప్పటి నుంచే థియేటర్లకు పోటెత్తారు ఫ్యాన్స్. ప్రభాస్ అభిమానులతో థియేటర్ల దగ్గర కోలాహలం నెలకొని ఉంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు టికెట్ రేట్లు పెంచుకోవడానికి, అదేవిధంగా బెనిఫిట్ షోలకు కూడా అనుమతినివ్వడంతో తెల్లవారుజామునే షో స్టార్ట్ అయ్యాయి. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో మనం చూస్తున్నాం. తెల్లవారుజాము నుంచి అక్కడికి వచ్చి క్యూ కట్టి మరీ సందడి చేస్తున్నారు. కటౌట్లు, పూలదండలు, పాలాభిషేకాలు చేస్తూ, బాణాసంచాలు కాలుస్తూ ప్రభాస్ అభిమానుల సందడి చూస్తున్నాం మనం. ఏపీలో Kalki సినిమా ఆరో షోకి కూడా సర్కారు అనుమతినిచ్చింది. పురాణాలు, ఇతిహాసాల ఆధారంగా నాగశ్విన్ దీన్ని తెరకెక్కించారు. ఇక వెయిట్ చేస్తున్నారు జనాలు. చిన్నపిల్లల్ని కూడా తీసుకొని ఉదయం నుంచే బారులు తీరడం మనం చూస్తున్నాం హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో.
It's going to break all the records అండి. ఎందుకంటే ట్రైలర్ అన్నీ చూసాం కదా. సో అండ్ ఆల్సో నాగ్ అశ్విన్ మీద చాలా ఎక్కువ హోప్స్ ఉన్నాయి ఆఫ్టర్ మహానటి. సో అందువలన మూవీ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నిజంగా మేమైతే ఎగ్జైటెడ్గా ఉన్నాం. ఎందుకంటే ఒక పురాణాన్ని తీసుకొచ్చి మూడు యుగాల్ని కలిపి తీయడం అనేది చాలా అంటే చాలా సాహసం అని చెప్పాలి. నాగశ్విన్ గారు చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పాలి.
ఎందుకంటే సినిమా మాత్రం ఇచ్చి పడేస్తుంది. ఇందులో కూడా కమల్ హాసన్ ఉన్నాడు యాక్టర్, మళ్ళీ అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, అలాగే మన రెబల్ స్టార్ ప్రభాస్ అని ఉన్నాడు. ఇది ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి మాత్రం పెద్ద పండుగ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమా మాత్రం ఫ్యాన్స్ మాత్రం ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు. ఎందుకంటే చెప్తున్నా, రియల్గా చెప్తున్నా, ఇచ్చి పడేసిన సినిమా మాత్రం ఎక్కడ కూడా సినిమా బోర్ కొట్టది. రెబల్ స్టార్ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మొత్తం పెద్ద పండుగ ఇది. తెలంగాణ, ఆంధ్ర కాదు, వరల్డ్ ప్రపంచంలో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ కొడతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రోడ్ మీద పోతుంది ఆటో, మా ప్రేక్షకుల గుండెల్లో ఉంటుంది అన్న ప్రభాస్ అన్న ఫోటో. నిజంగా అంటే నిజంగా, మామూలుగా అంటే మామూలుగా ఉండదు. వేరే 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 లెవెల్ అన్న. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అన్ని పనికిరావు, హాలీవుడ్ పోతుంది అన్న సినిమా. మామూలుగా అంటే మామూలుగా ఉండదు. జై ప్రభాస్ అన్న.